నా పేరు దాట్ల నాగశ్రీరామరాజు అండి. నేను ఆర్మీలో సర్వీస్ చేసి రిటైర్ అయిన తర్వాత ఆంధ్ర బ్యాంక్లో జాయిన్ అయ్యాను. ప్రస్తుతం యూనియన్ బ్యాంక్ రావులపాలెం, కోనసీమ జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ యాత్ర మేము విశాఖపట్నం నుంచి తిరుపతికి 850 కిలోమీటర్లు 5 రోజులకి చేపట్టడం జరిగింది. ఈ యాత్ర చేపట్టడానికి 3 ముఖ్య కారణాలు ఉన్నాయి. నేను యూనియన్ బ్యాంకు కాబట్టి బ్యాంకింగ్ రంగానికి సంబంధించి చేస్తున్నాము. ఇది All India Bank Employees Association తరపున ఇది చేస్తున్నాము. మొదటిది ఎందుకు అంటే, ఫస్ట్ ఇది డిమాండు, పబ్లిక్ సెక్టార్ బ్యాంక్ని నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి ప్రైవేటీకరణ చేస్తున్నారు. దానివల్ల నష్టాలు ప్రజలకు ఏ విధంగా జరుగుతాయి, పబ్లిక్ రంగ బ్యాంకులు ఉంటే ఇప్పుడు ఏ విధంగా లబ్ధి పొందుతున్నారు, అది చైతన్యం కలిగించడానికి పాంప్లెట్స్ ద్వారా ఎక్కడైతే ఒక 10 మంది 20 మంది కాలేజ్ స్టూడెంట్స్ కానీ బయట వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పాంప్లెట్స్ ఇచ్చి అవేర్నెస్ తీసుకురావడం. పబ్లిక్ రంగ బ్యాంకుల్లోనే ఇప్పుడు ప్రభుత్వ పథకాలు అనేవి అమలు అవుతున్నాయి. అవి ప్రైవేట్ బ్యాంక్ ఏదో అమలు చేయటం లేదు. ఇవన్నీ కోల్పోతారు. సామాన్య ప్రజలకి రక్షణగా ఉండేవి ప్రభుత్వ రంగ బ్యాంకులే. దాంట్లో వచ్చే లాభాలన్నీ ఎన్పిఏ అకౌంట్లు అంటే పెద్ద పెద్ద కార్పొరేటర్లకి లోన్లు ఎగ్గొట్టేస్తే మాఫీ చేయడం అనమాట. కొన్ని లక్షల కోట్లు అలాగే బ్యాంకులో ఉన్న లాభ ధనాన్ని వాళ్ళకి దోసేస్తున్నారు. అది పబ్లిక్ రంగ బ్యాంకులు కూడా ప్రైవేటైజేషన్ అయిపోతే ఇంకా దానికి కంట్రోల్ అనేది ఉండదు. ఆ విధంగా ప్రజలు నష్టపోతారు. అందుకే మేము చేయకూడదని డిమాండ్ చేస్తున్నాం. రెండోది, రిక్రూట్మెంట్ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు అంటే, రిక్రూట్మెంట్ సిబ్బందిని తగ్గించేసి సర్వీస్ లేకుండా చేసి ఆ విధంగా బ్యాంకుల నష్టాలు పట్టించి ఆ నష్టాలు చూపించి ఆ సాకుతో ప్రైవేటీకరణ చేద్దాం అన్నది వాళ్ళ ప్రణాళిక. అందుకని మేము రిక్రూట్మెంట్ కోరుకుంటున్నాం. ఆ విధంగా ఉద్యోగుల మీద కూడా ఒత్తిడి తగ్గుతుంది. ఇప్పుడు చాలా ఒత్తిడి ఉంది. ఒక ఇద్దరు చేయాల్సిన పని ఒక్కొక్కరు చేస్తున్నారు. కొన్ని బ్రాంచ్లు ముగ్గురు చేయాల్సిన పని ఒక్కరు చేస్తున్నారు. అయినప్పటికీ సర్వీసు సరైన సర్వీసు ఇవ్వలేకపోతున్నారు కొన్ని చోట్ల. ఇంకోటి ఏంటంటే, 5 రోజుల బ్యాంకింగ్ అనేది ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్లో ఆల్రెడీ ఉన్నాయి. మేము కొత్తగా అడగట్లేదు బ్యాంకుల కోసం. మొదటిది సెబీలో ఉంది, తర్వాత ఆర్బీఐ కూడా ఉంది, ఇస్తూ వస్తుంది. మేము అడిగేది 2 శనివారాలు ఎక్కువ అడుగుతున్నారు. ఆ 2 శనివారాలు జరిగే వర్కింగ్ అవర్స్ మిగిలిన 5 రోజులకి డిస్ట్రిబ్యూట్ చేసి ఉదయం సాయంత్రం ఒక అరగంట అరగంట ఎక్కువ చేయడం. అంటే వర్కింగ్ అవర్స్లో ఎక్కడ తేడా రాదు. ఒక రోజు ఎందుకు అడుగుతున్నారంటే, ఈ విధంగా మానసిక ఒత్తిడి తగ్గి వాళ్ళకి, వాళ్ళు కూడా ఎఫిషియన్సీ పరంగా మంచి సర్వీస్ చేయగలరని. వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి, ఎంప్లాయీస్కి వాళ్ళకి పిల్లలు ఉంటారు, వాళ్ళకి కూడా కనీసం సమయం వెచ్చించాలి. కాబట్టి జీవితంలో, మానవ జీవితంలో అది డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ 3 ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల ద్వారానే ప్రభుత్వాన్ని ప్రశ్నించేలా చేయాలన్నది మా డిమాండు. నా పేరు దాట్ల నాగశ్రీరామరాజు అండి. నేను ఆర్మీలో సర్వీస్ చేసి రిటైర్ అయిన తర్వాత ఆంధ్ర బ్యాంక్లో జాయిన్ అయ్యాను. ప్రస్తుతం యూనియన్ బ్యాంక్ రావులపాలెం, కోనసీమ జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ యాత్ర మేము విశాఖపట్నం నుంచి తిరుపతికి 850 కిలోమీటర్లు 5 రోజులకి చేపట్టడం జరిగింది. మొదటి రోజు శనివారం ఉదయం విశాఖపట్నం నుంచి రాజమండ్రి రావడం, తర్వాత ఆదివారం లేదు, సోమవారం మళ్ళీ నిన్న రాజమండ్రి నుంచి ఏలూరు రావడం జరిగింది. ఈరోజు ఏలూరు నుంచి ఒంగోలు, రేపు ఒంగోలు నుంచి నెల్లూరు, తర్వాత గురువారం నెల్లూరు నుంచి తిరుపతిలో యాత్ర ముగుస్తుంది. ఈ యాత్ర చేపట్టడానికి మూడు ముఖ్య కారణాలు ఉన్నాయి. నేను యూనియన్ బ్యాంకు కాబట్టి బ్యాంకింగ్ రంగానికి సంబంధించి చేస్తున్నాము. ఇది All India Bank Employees Association తరపున ఇది చేస్తున్నాము. మొదటిది ఎందుకు అంటే, ఫస్ట్ ఇది డిమాండు, పబ్లిక్ సెక్టార్ బ్యాంక్ని నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి ప్రైవేటీకరణ చేస్తున్నారు. దానివల్ల నష్టాలు ప్రజలకు ఏ విధంగా జరుగుతాయి, పబ్లిక్ రంగ బ్యాంకులు ఉంటే ఇప్పుడు ఏ విధంగా లబ్ధి పొందుతున్నారు, అది చైతన్యం కలిగించడానికి పాంప్లెట్స్ ద్వారా ఎక్కడైతే ఒక 10 మంది 20 మంది కాలేజ్ స్టూడెంట్స్ కానీ బయట వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పాంప్లెట్స్ ఇచ్చి అవేర్నెస్ తీసుకురావడం. పబ్లిక్ రంగ బ్యాంకుల్లోనే ఇప్పుడు ప్రభుత్వ పథకాలు అనేవి అమలు అవుతున్నాయి. అవి ప్రైవేట్ బ్యాంక్ ఏదో అమలు చేయటం లేదు. ఇవన్నీ కోల్పోతారు. సామాన్య ప్రజలకి రక్షణగా ఉండేవి ప్రభుత్వ రంగ బ్యాంకులే. దాంట్లో వచ్చే లాభాలన్నీ ఎన్పిఏ అకౌంట్లు అంటే పెద్ద పెద్ద కార్పొరేటర్లకి లోన్లు ఎగ్గొట్టేస్తే మాఫీ చేయడం అనమాట. కొన్ని లక్షల కోట్లు. అలాగే బ్యాంకులో ఉన్న లాభ ధనాన్ని వాళ్ళకి దోసేస్తున్నారు. అది పబ్లిక్ రంగ బ్యాంకులు కూడా ప్రైవేటైజేషన్ అయిపోతే ఇంకా దానికి కంట్రోల్ అనేది ఉండదు. ఆ విధంగా ప్రజలు నష్టపోతారు. అందుకే మేము చేయకూడదని డిమాండ్ చేస్తున్నాం. రెండోది, రిక్రూట్మెంట్ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు అంటే, రిక్రూట్మెంట్ సిబ్బందిని తగ్గించేసి సర్వీస్ లేకుండా చేసి ఆ విధంగా బ్యాంకుల నష్టాలు పట్టించి ఆ నష్టాలు చూపించి ఆ సాకుతో ప్రైవేటీకరణ చేద్దాం అన్నది వాళ్ళ ప్రణాళిక. అందుకని మేము రిక్రూట్మెంట్ కోరుకుంటున్నాం. ఆ విధంగా ఉద్యోగుల మీద కూడా ఒత్తిడి తగ్గుతుంది. ఇప్పుడు చాలా ఒత్తిడి ఉంది. ఒక ఇద్దరు చేయాల్సిన పని ఒక్కొక్కరు చేస్తున్నారు. కొన్ని బ్రాంచ్లు ముగ్గురు చేయాల్సిన పని ఒక్కరు చేస్తున్నారు. అయినప్పటికీ సర్వీసు సరైన సర్వీసు ఇవ్వలేకపోతున్నారు కొన్ని చోట్ల. ఇంకోటి ఏంటంటే, 5 రోజుల బ్యాంకింగ్ అనేది ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్లో ఆల్రెడీ ఉన్నాయి. మేము కొత్తగా అడగట్లేదు బ్యాంకుల కోసం. మొదటిది సెబీలో ఉంది, తర్వాత ఆర్బీఐ కూడా ఉంది. ఇక్కడ మీద అక్కడ వాళ్ళకి మా వర్క్ ప్రెషర్ తక్కువ ఉంటుంది. అయినప్పటికీ వాళ్ళకి ఇచ్చారు. సౌతి తల్లి ప్రేమ చూపించినట్టు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ప్రభుత్వ రంగ బ్యాంకులకి మటుకు 10 సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తూ వస్తుంది. మేము అడిగేది 2 శనివారాలు ఎక్కువ అడుగుతున్నారు. ఆ 2 శనివారాలు జరిగే వర్కింగ్ అవర్స్ మిగిలిన 5 రోజులకి డిస్ట్రిబ్యూట్ చేసి ఉదయం సాయంత్రం ఒక అరగంట అరగంట ఎక్కువ చేయడం. అంటే వర్కింగ్ అవర్స్లో ఎక్కడ తేడా రాదు. ఒక రోజు ఎందుకు అడుగుతున్నారంటే ఈ విధంగా మానసిక ఒత్తిడి తగ్గి వాళ్ళకి, వాళ్ళు కూడా ఎఫిషియన్సీ పరంగా మంచి సర్వీస్ చేయగలరని. వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి, ఎంప్లాయీస్కి వాళ్ళకి పిల్లలు ఉంటారు, వాళ్ళకి కూడా కనీసం సమయం వెచ్చించాలి. కాబట్టి జీవితంలో, మానవ జీవితంలో అది డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ మూడు ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల ద్వారానే ప్రభుత్వాన్ని ప్రశ్నించేలా చేయాలన్నది మా డిమాండు. అందుకే యాత్ర చేపట్టడం జరిగింది. యాత్ర చాలా కఠినమైంది. రోజుకి 200 కిలోమీటర్లు, ఈ రోజు అయితే 210 కిలోమీటర్లు అవుతుంది. ఒక రోజు 150 కిలోమీటర్లు. నేను ఆర్మీలో చేసి వచ్చాను కాబట్టి అక్కడ ఉన్న ట్రైనింగ్ నాకు ఉపయోగపడుతుంది. నేను ట్రై అథ్లెట్ని. ఆ విధంగా నేను బ్యాంకింగ్ ఏదైనా చేయాలనే ఉద్దేశంతో యాత్ర చేపట్టడం జరిగింది. ఈ కోఆర్డినేట్ కమిటీల దగ్గర ఆగుతున్నాము. దారిలో ఎవరైనా డిమాండ్ ఉన్న చోట ముందు ఇంటిమేట్ చేస్తే కనుక అటువంటి చోట్ల కూడా ఆగి వాళ్ళకి మీకు ఎలాగైతే వివరించామో ఈ విషయం గురించి, యాత్ర గురించి వాళ్ళు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన F9 వారికి ధన్యవాదాలు. జై హింద్.